ప్రభుత్వ యాజమాన్యాలు అనుసరిస్తున్న నిరంకుశ నిర్బంధాలపై ఐక్య పోరాటాలు చేయాలని స్టీల్ సిఐటియు గౌరవ అధ్యక్షులు జె అయోధ్యరాం అన్నారు. నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో స్టీల్ ప్రధాన పరిపాలనా భవనం ఎదుట సిఐటియు యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్టీల్ సిఐటియు అధ్యక్షులు వైటి దాస్ పతాకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో వైటి దాస్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మహోన్మాద రాజకీయాల ఐక్యతను విచ్ఛిన్నం చేస్తున్నారని, తద్వారా కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అత్యంత వేగంగా అమలు చేస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు.
Salute. Order. Salute. వర్ధిల్లాలి సిఐటియు.
తొమ్మిది మాసాల నుంచి హెచ్ఆర్ఏ లేదు. కార్మికులకి అనేక ఇబ్బందులు పెడుతూ మాట్లాడితే షోకాజ్ నోటీసులు, ఛార్జ్ షీట్లు అని చెప్పి భయపెట్టడం కోసం యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ఎన్నిటికి బెదిరేది కాదు సిఐటియు. మొక్కవోని దీక్షతో కార్మిక వర్గాన్ని కూడగట్టి రోజులన్నీ మీయే కాదు, ఈ కార్మిక వర్గమే మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఆ విధంగా ఈ కర్మాగారాన్ని కాపాడుకుంటూ సొంత గళ్ళ సాధన కోసం మనం తొమ్మిది సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మైన్స్ ఫర్ డొనేషన్ అని చెప్పేసి బ్లడ్ డొనేషన్ పెట్టి మైన్స్ కోసం, సొంత గళ్ళ సాధన కోసం ప్రతి జూన్ పద్నాలుగులో ముందుకు పోతా ఉన్నాం. దాన్ని కూడా ఈ జూన్లో ఖచ్చితంగా నిర్వహించుకోవడం కోసం సిఐటియు నిమగ్నమై ఉంది. ఆ పద్ధతిలో సొంత గళ్ళు సాధించుకోవడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విడనాడటం, సేల్లో మెర్జ్ చేయటం, జీతాలు సాధించుకోవటం, హెచ్ఆర్ఏ సాధించుకోవటం, కరెంట్ బిల్లు తగ్గించుకోవడం, ఈ అంశాల మీద కూడా సిఐటియు రాబోయే కాలంలో అందరినీ కలుపుకొని ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ.
ఈ యొక్క విధానాలను తిప్పికొట్టగలం, ఐక్యంగా పోరాటం మాత్రమే కార్మిక యొక్క హక్కులను రక్షించుకోగలం ఉద్దేశంతో ఐక్యత పోరాటం అనే నినాదంతో ఏర్పడినటువంటి సిఐటియు. సిఐటియు ఏర్పాటు సందర్భంగానే సిఐటియు నాటి అధ్యక్షులు బిటి రణదివే గారు మాట్లాడుతూ C I T U is the trade union అని చెప్పారు. అంటే ఇప్పటి వరకు భారతదేశంలో అనేక సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ కూడా వారి వారి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి పరిమితమయ్యాయి. భారతదేశంలో కార్మిక వర్గం మీద దాడిని తిప్పికొట్టడం కోసం ఒక ఐక్య సంఘటన అవసరం అని చెప్పేసి సిఐటి ఏర్పాటు చేయడం జరిగింది. సిఐటి ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా C P S T U committee of public sector trade unions అని చెప్పేసి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లను ఐక్యం చేసింది. భారతదేశంలో పాలకులు అనుసరిస్తున్నటువంటి నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేసి ప్రభుత్వ రంగాన్ని పెట్టుబడిదారులు కట్టబెట్టాలని చెప్పేసి విధానాలకు వ్యతిరేకంగా కార్మిక చట్టాలని మార్చి లేబర్ కోడ్లుగా తీసుకురావాలని చెప్పేసి భారతదేశంలో కార్మిక సంఘాలు లేనటువంటి కార్మిక హక్కుల్ని కాలరాసేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నటువంటి ఈ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాటం కోసం నేటి వరకు కృషి చేస్తూ ఉంది.
చెప్పేసి ఉద్దేశంతో ఏదైతే పోరాటం మొదలుపెట్టామో ఆ పోరాటంలో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూడు లక్షల కోట్లు విలువైనటువంటి ఆస్తిని మూడు వేలకి నాలుగు వేల కోట్లకి ఆదానికి అంబానీ కట్టబెట్టే విధానానికి వ్యతిరేకంగా గత పదహారు వందల రోజులుగా పెద్ద ఎత్తున పోరాటం చేయడంలో సిఐటి కీలక పాత్ర పోషిస్తూ ఉంది. ఈరోజు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చామని చెబుతూనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మిక వర్గాన్ని తగ్గించేసి కాంట్రాక్ట్ లేబర్ని ఇంటికి పంపించేసి ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎవరికో కట్టబెట్టాలని చెప్పేసి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఈ కుట్రలకు వ్యతిరేకంగా పోరాటం అనేది సిఐటి లక్ష్యంగా ఈరోజు భావిస్తూ ఉంది. ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని వ్యూహాత్మకంగా హండ్రెడ్ పర్సెంట్ అమ్మాలని చెప్పేసి నిర్ణయం చేశారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి ఈ రోజు కూడా. కాబట్టి ఆ సంహా ఆ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకునే వరకు పోరాడాలని చెప్పేసి కార్మిక వర్గానికి సిఐటి పిలుపునిస్తూ ఈ సర్పం సందర్భంగా ఆవిర్భావ దినోత్సవానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా.